నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్కౌట్ విద్యార్థులు రోల్ మోడల్గా ఎదగాలి. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలో ప్రపంచ స్కౌట్స్ ఫార్స్ డే సందర్భంగా ముఖ్య అతిథిగా రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. స్కౌట్ విద్యార్థులు క్రమశిక్షణ, దేశభక్తిని పెంపొందించుకొని రోల్ మోడల్గా ఎదగాలని రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కోరారు. గురువారం ఉదయం అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండల కేంద్రంలో స్కౌట్ విద్యార్థులు, అధికారులతో కలిసి ప్రపంచ స్కౌట్ స్పార్క్ డే వేడుకలలో పాల్గొన్నారు. మంత్రి గారిని స్కౌట్ ఉద్యమంలోనికి ఆహ్వానిస్తూ స్కార్ఫ్ కండువాను ఆయనకు ధరింపజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడం ద్వారా ప్రపంచ స్థాయి పౌరులుగా తీర్చిదిద్దేందుకు స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. విద్యార్థి దశ నుండే తల్లిదండ్రులు, గురువులతో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తూ సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించడానికి స్కౌట్ శిక్షణ తోడ్పడుతుందన్నారు. అంతేకాక దీని ద్వారా విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు, ఉన్నత విలువలు సమకూరుతాయన్నారు. దీంతో పాటు విద్యార్థులలో మానసిక, శారీరక దృఢత్వం ఏర్పడుతుందన్నారు. స్కౌట్స్ అభివృద్ధికి ఎల్లవేళలా తన వంతు సహాయ సహకారాలను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా scouts and guides secretary Madithati Narasimha Reddy, జిల్లా treasurer Marla Obul Reddy, assistant organising commissioner Lakshmikar, guide captain Hemalatha, scouts and guides విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టర్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
जय श्रीमान श्री रवाना क्रीड़ा युवजन शाखा मंत्री मंडीपल्ली राम प्रसाद रेड्डी साहब जी को पेंशन कार्यक्रम के लिए Annamayya district scouts and guides आपको हृदयपूर्वक स्वागत करते हैं। कलर पार्टी पीछे मुड़।